ముసలితనం విధి విసిరే చివరి హస్తమే, వృద్ధాప్యం శాపమా ప్రకృతి ధర్మమా? మరి విధి విసిరే చివరి హస్తం ముసలితనం. వృద్ధాప్యపు బందీల దొడ్డిలో ఒంటరి ఒంటరివి, ఆ వృద్ధోపనిషత్తులో ప్రతి పేజీ మనకే సాయం తక్కువ, సలహాలు ఎక్కువ. మనిషి ఏడో ఋతువే వృద్ధాప్యం. కాలదర్శ ధర్మంలో దేహ ధర్మమే వృద్ధాప్యం. మంచం మీద వెలకిలా పడుకొని ఆకాశం వైపు చూస్తూ ఉంటావు. గగనంలో నక్షత్రాలు ఒక్కొక్కటిగా మాయమవుతుంటాయి. ఈ లోకంలో పుట్టిన ప్రతివాడు వృద్ధోపనిషత్తులో భాగస్వామి కాక తప్పదు. జీవితం తెల్లవారుతుంది, మెల్లగా చీకటి పడుతుంది. మరి చివరి మజిలీ వృద్ధాప్యం, జీవన ప్రమాణంలో చివరి మజిలీ వృద్ధాప్యం. కాదనుకున్నా కోరి వస్తుంది. జీవితం ఋతువులతో ముడిపడి ఉంటుంది. వసంతంతో మొదలై శిఖరం శిశిరంతో ముగుస్తుంది. వసంతం పుట్టుకైతే శిశిరం వృద్ధాప్యం. వసంతలో వసంతంలో ప్రకృతి మురిపిస్తుంది. శిశిరంలో అసలు రాలి చెట్లు మేడలవుతాయి. మరి రా ఆకులు రాలి ఆకులు రాలి చెట్లు మేడలవుతాయి. అలాగే దేహం ఒడలి ఒడలి మేడలవుతుంది అనేటటువంటిది చాలా చాలా అద్భుతం.